ఏ సత్య పేరు చెబితే జనం పరుగులు పెడతారో అలాంటి ఈ సత్య ఈ రోజు మారాడని తెలిస్తే చిన్న పిల్లవాడు కూడా లెక్క చేయడు, కూర్చున్న ఆడది కూడా లేవదు.
వీళ్ళెత్తురమ్మా తీద్దామంటే చీపురు ఎత్తుకొచ్చేవేంటమ్మాయి?
ఎందుకా బూజు తులుపుదామని.
ఆ మాత్రం అర్థం చేయలేదా వేండేలు? బూజు దులపటానికి వచ్చి ఉంటుంది అంతేగా లలిత?
అవునవును, బూజు తులుపడానికే వచ్చా.
ఏంటి గోల?
బావా, వీళ్ళెవరో పిచ్చి వాళ్ళు లెక్క ఉన్నారు, మన ఇంటికి వచ్చి తెగ గోల చేస్తున్నారు.
వావా
రావా.
ఏయ్, ఏంటిదంతా?
సార్ నమస్తే సార్.
నమస్తానయ్యా.
మిస్టర్, ఎవరు నువ్వు?
సార్ సార్ నా పేరు ఏల్ముడి, ఈ స్టేషన్కి ఎడ్వాణ్ణి. ఏంటి
వాడు మావాడేలే. ఇంతకీ ఆ పెట్టేమిటి?
Colour T V sir.
ఎవరు పంపించారు?
సర్పభూషణరావు గారే స్టేట్ రాజకీయ వ్యక్తి సార్. దీంతో పాటు fridge, C C R, cooler.
Stop it!
Sir
తీసుకోరా పెట్టే,
సార్
తీసుకో. ఆగో, ఇలాంటి పక్కలేసే పనులు చేయొద్దని ఆ సర్పభూషణ్ రావుకు చెప్పు. నీతిని ఊపిరిగా, న్యాయాన్ని ప్రాణంగా భావించే ఇన్స్పెక్టర్ విజయ్ అని చెప్పు. ఇలాంటి బచ్చా పనులు మరొక్కసారి వేస్తే చొక్కా పట్టుకుని ఈడ్చుకొస్తానని చెప్పు. వెళ్ళు.
సార్.
చూడు, వాడు గాని వాడు మనుషులు గాని స్టేషన్కి వస్తే నాకు కబురు చేయి. అంతేకాదు, ఇంతకు ముందు మీరు ఎలా ఉన్నారో నాకు తెలియదు. ఇక నుండి అందరూ సిన్సియర్గా ఉండాలి, ఎవరికి భయపడకుండా మీ ఉద్యోగాలు మీరు చేయండి. సరే పద, నేను స్టేషన్కి వస్తున్నా. రే తాండేలో, ఈ ఇల్లు నిజాయితీకి నీతికి మారు పేరు.
అన్నయ్య.
ఇక్కడ ఉండేది న్యాయం, ధర్మం, దానికి తగ్గట్టుగా నడుచుకోవాలి.
అలాగనయ్య.
Latha, I will meet that Sarpabhushan Rao immediately.
బావా, వాడు అసలే రక్తం తాగే రణరూప రాక్షసుడు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది ఏంటో బావా, నాకు భయంగా ఉంది.
లత, ఎంతసేపు ఉద్యోగం ఉద్యోగం అంటూ నా ప్రాణానికి ప్రాణమైన నిన్ను దూరం పెడుతున్నానేమోనని నాకు చాలా బాధగా ఉంటుంది లత. పువ్వు పుట్టింది తన అందం కోసం అయితే, నువ్వు పుట్టింది నా కోసం, నా ప్రేమ కోసం. ఇలా రా లత. ఆకాశంలో ఎన్ని వేల నక్షత్రాలు ఉన్నప్పటికీ ఆ చందమామ మాత్రమే కంటికి ఇంపుగా కనిపిస్తుంది. అలాగే ఈ భూలోకంలో ఎంతమంది కన్యలున్నా నా కంటికి నీవు తప్పితే ఎవరు కనిపించటం లేదు లత, కనిపించటం.
నిజమా బావా?
అవును లత. పాట ఎన్ని ఎల్లో, పాట ఎన్ని ఎల్లో ఎల్లో
బావా
పాటేనా ఇంకా ఆట ఏమైనా ఉందా?
ఎందుకు బావా అంతలా ఆయాసపడతావు? నీకు ఇవ్వడానికి నా దగ్గర ఇంకా ఉన్నాయి, ఓపిక నీకుందా?
అలా అయితే బయట నా సామాను ఉంది, తీసుకొచ్చి ఇంట్లో సర్దిన తర్వాత హ్యాపీ.
సరే బావా, నువ్వు వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకొని చౌండలు తుడుచుకోపో.
సరే.
ఏంటో మా బావాకి ఎప్పుడు ముక్కు మీద కోపం. తన కోపం వచ్చినప్పుడు ఏం చేస్తాడో తనకే తెలీదు. కానీ కోపం రాకపోతే ఎంత మంచివాడో. భగవంతుడా, నా బావాని ఎక్కడికి వెళ్ళినా కాస్త కాపాడు తండ్రి.
ఈ సారవారు లేరా? సారవారు ఎవరో లేరా? అడ్రస్ కరెక్ట్గానే ఇచ్చినారే. సారవాడు బజారు కాని పోయినారా ఏమి? కూసేపు కూర్చొని ఒక దమ్ము లాగుదాం.
ఏమిటి విడ్డూరు, ఒక్క దొమ్మేగా లాగింది, అప్పుడే సిగరెట్ వారు ఇంత కాలిపోయారు ఏమి?
అమ్మో అమ్మో, కాలింద్రో కాలింద్రో,
ఏమిరా నాది లాగుతావు? నీ అబ్బా,
నీ అబ్బ నా మూతి కాల్చిన ముష్టినాయాల.
మీ మీ అయ్యవాడు ముష్టి, మీ అమ్మవాడు ముష్టి, నీ పిల్లవాడు ముష్టి, నన్ను ముష్టి అంటావరా ముద్దుగాలిన ముండవాడా?
ఏంద్ర నీ భాష, బావిలో తాబేలు మొహం నాయాల. ఇంతకీ ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఈ పెట్టింది?
ఇంతకీ నువ్వెవడవాడివిరా?
అన్నీ ముండా అంటావంట్రా, అన్నీ ముండా అంటావంట్రా,
ఏమిరా చొక్కావాడిని పైకి లాగుతున్నావు, కొడతావా ఏమే?
కొడతావేంట్రా నీ అబ్బా, ముడతలు పట్టే పేసు నీది.
అసలు నువ్వు అసలు నువ్వెవడవరా?
నేనెవడో తర్వాత కానీ నువ్వెవడో చెప్పరా.
నా పేరు తాండేలు. ఏలుబడి ఏలుబడి
ఏళ్ళు మూడా
ఏలు.
ఎందుకురా కొట్టావు?
నువ్వు ఏమి అడిగావు, నేను ఏమి చెప్పినాను?
నీ పేరు అడిగాను, ఏళ్ళు మూడంటే అమ్మో మళ్ళీ కొడతాయింద్రా బాబు.
కొట్టగా నువ్వేమన్నావురా?
నీ పేరు అడిగా,
నేను ఏమి చెప్పినాను?
ఏళ్ళు మూడు అంటే అమ్మో
ఏళ్ళు ఏళ్ళు మూడేంట్రా? అప్రశ్నాయల ఏళ్ళు మూడే.
ఇదే ముడి నాయన, ఆడోళ్ళు జడముడిలాగా.
మళ్ళీ అంట
వామ్మో. అననయ్య ఎలుముడి గారు, అననయ్య ఎలుముడి గారు, ఇంతకీ తమరు ఏ ఊరు బాబు?
మా అయ్యవాడిది తమిళనాడు, మా అమ్మవాడిది ఆంధ్ర. వాళ్ళిద్దరికి కలిపి పుట్టినవాడే ఈ ఏలుముడి
ఇంతకీ పెట్టింది బాబు? హార్మోనియం పెట్టా
కాదు.
అమ్మో బాబా, బాబు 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 బాబు.
వాడు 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 నువ్వు కానీ అడిచావంటే ఈ బాంబు తీసి నీ నోట కుక్కుతా.
ఇంతకీ ఎవడా నువ్వు?
కొత్తగా నే నా పేరు ఏಳುమూడి.
మరి
ఇంతగా నువ్వెవడవరా?
నా పేరు తాండేలు,
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మాది తాళవేరండి. విజయబాబుకి ఏలు విడిచిన తమ్ముణ్ణి.
ఇంతకీ ఎందుకు వచ్చావరా?
ఇన్స్పెక్టర్ విజయ్ గారికి తోడు కోసం వచ్చాను.
తోడు కోసం వచ్చావా? నిన్ను కానీ ఉంచుకుంటాడా ఏమి? ఏమరా ఇంత లాభం కొట్టినావు?
నువ్వు ఏమడిగావు?
ఎందుకు వచ్చింది అన్నా?
మరి నేనేం చెప్పాను?
తోడు కోసం అంటివి,
దానికి నువ్వేమన్నావు?
ఉంచుకుంటాకు వచ్చావా అన్నా. ఏమరా మరీ కొట్టావు?
ఉంచుకోవడం ఏంట్రా? నేనేమన్నా ఆడపిల్లలా కనిపిస్తున్నా? సగం తమిళం సగం ఆంధ్రాకు పుట్టిన అక్కుపట్టిన వేదవా.
సరే స్వామి, నేనుదా ఏమి అన్నాను? మన ఇద్దరంగా మన ఇద్దరం ఒకసారి పని చేసేవాళ్ళమే, ఎందుకు అంత ఆవేశపడతావు?
ఆయాసమేంట్రా? అట్లు తిని సద్దన్నం ఇంటికి పట్టుకెళ్ళే ఎతవా. అసలు నువ్వు ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇంతకీ ఈ బాక్స్ ఏంటి?
నాది పేరు ఏల్ముడి. నేను ఈ పోలీస్ స్టేషన్కి ఎడ్డవాణ్ణి. కొత్తగా ఎస్ షాపు వచ్చాడని కలర్ టీవీ ఇచ్చిపోదామని వచ్చా. ఈ ఊళ్ళో పెద్దవాళ్ళు ఇచ్చి పంపించారు.
ఎవరిచ్చారా?
ఇక్కడ ఉన్నవాళ్ళు కొత్త అయ్యగారు కొత్తగా వచ్చారు కదా, బహుమతిగా ఇచ్చినారు, ఇచ్చిపోదామని వచ్చా.
చూడు ఏలుముడి, విజయ గారి తర్వాత ఇన్స్పెక్టర్ని నేను చెప్పినట్లు వింటే ఇక్కడే ఉంచుతా, లేకుంటే నీళ్లు బస్సులు లేని చోట ట్రాన్స్ఫర్ చేపిస్తా.
అరే యారే ఏ మురుగా, నేను ఏమన్నానని ఈ తాండేలు వారు ఏమిటండి మీరు?
నాది తాళవేరండి.
తాండేలు
ఆ దానికి
సారవారికి నా కూస్తి కాస్తంత
ఎంతకని నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు.
అదే
ఏయ్, ఎవరు మీరు?
నాది వాడి పేరు ఏలుముడి, నాందా పేరు.
నా పేరు తాండేలు.
ఏయ్, ఇవేం పేర్లు? వేలుముడి తాండముడి. అసలు అది సరే కానీ ఇంతకి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అస్- అసలు ఇంతకీ నువ్వెందుకు వచ్చావో చెప్పు.
చూడు పిల్ల, ఈ ఇంటి పాచి ఊడిచే పని పిల్లవా?
లేకుంటే మా విజయ సాబుకి నీళ్లు పట్టి వంటలు పట్టి వంట చేసే పని మనిషివా?
ఏయ్
చూడు నల్ల పిల్లవాడా, నువ్వు గాని మా మా మాట గాని చెప్పినట్టు వినకపోతే మా షాపు షాపుకి షాపు చెప్పి పీకి పడేస్తాం.
యాందిరయ్యా, యాందిరయ్యా, ఏం చేస్తున్నా?
ఏయ్, ఇద్దరు అచ్చం కోతులా ఉన్నారు కానీ అసలు విషయం ఏమిటో చెప్పండి.
ఇంతకీ సాంగ్ స్టీ రెండు పట్టుకురా పాప.
ఏయ్, నేనెవరో తెలుసా?
నువ్వు ఎవరో అయితే మాకేంటి?
అలాగా, సరే అయితే టీ తెస్తా, కాస్త వెయిట్ చేయండి.
అలాగే.
సరే పాప. ఏ ఇప్పుడు డైలాగ్ ఆడియారా?